కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో ఎన్నికల వేడి వాతావరణ వేడితో సమానంగా సాగింది. ఒకేసారి పవన్ కళ్యాణ్ గెలుపుకు మద్దతుగా పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలం చేబ్రోలు నుండి కొందరు యువకులు పిఠాపురం చేరుకుని పవన్ కళ్యాణ్ గెలుపుకు తమ వంతు కృషిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే పవన్ సోదరుడు నాగేంద్రబాబు సతీమణి పద్మావతి ప్రచారంలో భాగంగా గడప గడపకు వెళ్లి మహిళలను ఆకట్టుకుని వారిచ్చే హారతులు స్వీకరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అలాగే స్టార్ క్యాంపైనర్ హైపర్ ఆది జగ్గయ్య చెరువు కాలనీలో పర్యటించారు. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు, దాని మీద అసలు మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
మాది చేబ్రోలు గ్రామం అండి.
ఏ
మా చేబ్రోలు అంటే ఇక్కడ చేబ్రోలు కాదు, ఉంగుటూరు దగ్గర ఉన్న చేబ్రోలు, ఉంగుటూరు నియోజకవర్గం, వెస్ట్ గోదావరి మాది చేబ్రోలు.
ముందు ఉంగుటూరు చెప్తే సాధిపోతుంది.
మేము పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ గెలిపించుకోవడం కోసం అనే ఆశయాలు అనే ఉద్దేశాలు నచ్చి ఇక్కడ మేము కూడా ప్రచారం చేయడానికి వచ్చాము. ఏదో మా చిన్న వంతు సాయం కూడా పవన్ కళ్యాణ్ గారికి గెలిపించే అవకాశం ఉంటుందని ఒక రెండు ఓట్లు మూడు ఓట్లు మా వంతు సాయంగా ఇక్కడ జనాలతో మాట్లాడి ఆయనకి వేయించుకుందాం అని చెప్పేసి మేము వెస్ట్ గోదావరి చేబ్రోలు నుంచి ఇక్కడికి వచ్చాము. మేము పిఠాపురం మేము ఒక పది మంది దాకా వచ్చామండి.
ఎంతమంది వచ్చారు?
ఎన్ని రోజులు ఉంటారండి మీరు?
ఒక టూ డేస్ ఉంటామండి ఇక్కడ.
ఇప్పుడు మీ ఇక్కడ ప్రత్యర్థి వైసీపీ కార్యకర్తల్లోని కొందరు కడప నుంచి అక్కడక్కడి నుంచి వచ్చి ఇక్కడ డబ్బులు పంచడాలని లేకపోతే ఏదో కార్యక్రమం మీద వచ్చారు. అదే ఉద్దేశంతో మీరు వచ్చారా లేకపోతే ఆయన మీద అభిమానంతో వచ్చారు?
అభిమానంతో వచ్చాం. ఇలా అంటే ఎటువంటి ఉద్దేశం లేదు మాకు. మేము అభిమానంతో వచ్చిన వాళ్ళు, మేము అభిమానంతో వచ్చిన వాళ్ళు.
కళ్యాణ్ గారి పేరు మీదుగా కళ్యాణ్ గారి పేరు మీదుగా కరోనా టైంలో ఎన్నో అన్నదానాలు చేయటం, రక్తదానాలు చేయటం, పేద ప్రజలకు మా స్థాయి చిన్నదైనా మా స్థాయికి తగ్గట్టుగా మేము ఆయనకు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీ పెట్టిన ఆవిర్భావం నుంచి కూడా జనసేన పార్టీ తరఫున ఎంతో కష్టపడుతున్నాం.
ఎవరెంతమంది?
ఆ కష్టంలో ఆయన ఆయన చూసుకుంటూ ఆయన అందరాన్ని ఎక్కించే విధంగా పార్లమెంట్లో అధ్యక్ష అనే ఒక పదం కోసం ఈ రోజు మేము పిఠాపురం అసెంబ్లీలో అధ్యక్ష అనే ఒక పదం కోసం ఈ రోజు మేము పిఠాపురం వచ్చి ఆయన పేరు మీద క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది.
అసెంబ్లీ అసెంబ్లీ
మా తరపున మా వరకు అయినంత వరకు కనీసం ఒక పది ఓట్లన్నా మార్చి ఇక్కడి నుంచి మేము వెళ్లి పవన్ కళ్యాణ్ గారిని విజయ విజయోత్సవ ఆహ్వా విజయోత్సవ ర్యాలీకి తీసుకెళ్లాలని ముఖ్య ఉద్దేశంతో ఉంగుటూరు నియోజకవర్గం నుంచి రావడం జరిగింది.
ఇక్కడ ఓటర్లు కేవలం ఆయన సినిమా యాక్టర్, ఇక్కడ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళిపోతాడు అంటున్నారు. ఆయన సేవ ఏమన్నా మీరు ఎక్కడన్నా గుర్తించారా లేకపోతే ఏంటి అసలు?
మీరు అడిగే ప్రశ్నలోనే చాలా పొరపాటు ఉందండి. ఒక సినిమా యాక్టర్ ముప్పై కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతు, ఆయనకి సంబంధం లేని విషయంలో ఆయనకి తెలియని రైతులు, ఆయన చెబితే వ్యవసాయం చేసి చనిపోయిన రైతులు కాదు, వాళ్ళ ముక్కు మొక్కలే ఆయనకి తెలియపోయినా ముప్పై కోట్లు ఆయన కష్టపడ్డ జోబులోంచి తీసి ముప్పై కోట్ల రూపాయలు ప్రతి ఒక్క బాధిత కుటుంబ రైతులకు పంచినటువంటి ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. హుద్హుద్ తుఫానుతో అల్లాడిపోతున్నటువంటి అల్లాడిపోయిన వైజాగ్ను ఆదుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఆయన ఆశయ సిద్ధాంతాలు పుణుకుపుచ్చుకుని ఆయన దారిలో నడిచినటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ఒక పవన్ కళ్యాణ్ గారితో సమానం. మీరు మచ్చుకు చూసుకో. జై జనసేన! మన నినాదం మనకు ప్రధానం, మన నినాదం మనకు ప్రధానం, మన నినాదం మనకు ప్రధానం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. మనకు నినాదం, మనకు ప్రధానం, మన నినాదం మనకు ప్రధానం. జై జనసేన.
మేము చూసుకుంటాము. పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము హామీ ఇస్తున్నాం. జై జనసేన, జై జనసేన. నేను మొదటిగా ఫస్ట్ టైం నేను జాయిన్ అయినప్పుడు నేను స్టేట్ కోఆర్డినేటర్ కింద చేశాను జనసేన పార్టీలో. అలాగే నేను two thousand seventeen nineteen elections లో వైజాగ్ లో మేము చాలా చోట్ల చేసాము. కానీ ఇప్పుడు ఏ పదవి లేకుండా కూడా నేను ఇక్కడికి వచ్చి చేస్తున్నానంటే నాకు పదవి అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు గెలిపే ముఖ్యం అనేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే అంత మంచి వ్యక్తి, ఒక విలాసమైన జీవితాన్ని వదులుకొని మన కోసం వచ్చి అందరి కోసము పాటుపడుతున్న వ్యక్తి కోసం మనం ఈ కొంచెం సాయం కూడా చేయకపోతే మన బ్రతుకులు వ్యర్థం అనేసి నాకు అనిపిస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రేపు పదవి ఇచ్చినా ఇవ్వపోయినా అతనితోనే మేము ఉంటాం.
పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చేసరికి అక్కడ అందుబాటులో ఉండరని చెప్పేసి ఇక్కడ ప్రచారం అనేది దాన్ని ఎలా తిప్పుకొడతారు?
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎన్నోసార్లు చెప్పారు, మొన్న ర్యాలీలకు వచ్చినప్పుడు గాని మన వారాహి యాత్రకు వచ్చినప్పుడు గాని ఎన్నోసార్లు చెప్పారు, పిఠాపురంని నేను ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా చేస్తాను, నేను మీ వీళ్ళతో మీతో ఉంటాను, మీరు అందరూ నా ఆప్తులు అని చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాము, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉంటారు. అంటే ఉండడం అంటే నివసించపోవచ్చు, కానీ ఇక్కడనే ఈ కాన్స్టిట్యుయెన్సీని అతను డెఫినెట్ గా అభివృద్ధి చేసి చూపెడతారు.
Thank you.
Doctor Suniti Polisetty, నేను విశాఖపట్నం వచ్చాను, విశాఖపట్నం నుంచి వచ్చాను. పవన్ కళ్యాణ్ గారి కోసము ఇక్కడ ప్రత్యేకంగా పిఠాపురంలోనే ఉండి ఇక్కడ క్యాన్వాసింగ్ క్యాంపెయినింగ్ చేయడానికి నేను వచ్చాను. జై జనసేన, జై జనసేన.
నమస్తే.